నమస్కారం అండి. ఇది ఒక road, like north facing road అన్నట్టు. సో వెహికల్ నాది అక్కడ పార్క్ చేసింది ఉంది. సో ఇట్లా మనం వచ్చినట్లయితే ఇది ఒక ఈస్ట్ రోడ్డు వెళ్తుంది. సో ఇక్కడ మనం రెండో విజయ గృహాన్ని నిర్మిస్తున్నాము meenavaastu ప్లాన్తో. యాక్చువల్గా ఓనర్ ఫస్ట్ విజయగృహం కట్టుకొని సక్సెస్ అయితే ఇక్కడ ఇంకో ప్లాట్ కొనుక్కొని ఇంకో విజయగృహాన్ని కట్టుకుంటున్నారు. సో ఇది నార్త్ ఫేసింగ్.
కాదు మరి అది ఎన్ని రోజులు పోవాలి, ఎన్ని రోజులు చెప్తున్నారు. నన్నే అనుర్రి తప్పైతే నేనే తప్పు చేసి పోదామంటుర్రా వద్దంటుర్రా?
సో ఇప్పుడు మనం ఈస్ట్ వైపు వెళ్దాము.
నాకు అలానే వచ్చిన మొన్న
ఈస్ట్ వైపు చూడండి, కొంచెం దూరం నుంచి చూపిస్తాను. సో ఇది ఈస్ట్ వైపు అండి. సో ఇటు సౌత్ వైపు వెళ్దాము. పర్ఫెక్ట్గా దూరం నుంచి తీస్తున్నాను, మీరు పర్ఫెక్ట్గా చూడొచ్చు. ఇది సౌత్ వైపు అండి, ఇది సౌత్ వైపు. అదే పడమర వైపు వెళ్దాము. ఇది పడమర వైపు. ఇక్కడ ఇంకొక డోర్ ఎందుకు వచ్చాము ఎందుకోసం వచ్చిందంటే ఇక్కడ మనము ఎక్స్టెన్షన్లో టాయిలెట్ని కట్టిస్తాం కాబట్టి టాయిలెట్ ఎక్స్టెన్షన్లో లోపల నుంచి అటాచ్డ్ బెడ్రూమ్ నుంచి డోర్ ఉంటుంది అన్నట్టు. సో దీనికి కూడా కిటికీలు వస్తాయి. సో నార్త్ నుంచి మనం లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను నేను లోపల వర్క్ ఎంతవరకు జరిగింది. ఈరోజు విజిట్ అనేది ఇక్కడ మనం చేయడం జరిగింది కాబట్టి నార్త్ నుంచి ఎంటర్ అయ్యాము. సో ఇది ఈస్ట్ వైపు, ఇది నార్త్ వైపు. సో అది వెస్ట్, ఇది సౌత్ అండి. సో పిల్లర్ మధ్యలో రాదన్నట్టు. సో ఏదైతే లెక్క ఉంటుందో లెక్కను చూసి పిల్లర్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మనం ఏదైతే మీకు మొదట్లో చూసారో ఈ రెండో విజయగృహం కట్టుకుంటున్న యజమాని ఆయన యొక్క మొదటి విజయగృహాన్ని చూడండి. సో అది ఆయనకు ట్రాన్స్పోర్ట్ ఉంది. సో అది అది వెహికల్స్ లోపల వెళ్ళడానికి ఆయన మ్యాండేటరీగా తీసుకున్నారు. ఇది మనం మ్యాండేటరీగా ఉన్న డోరు, లైక్ గేట్ కూడా. సో ఇది ఈస్ట్ అండి, ఈస్ట్ సెంటర్ డోర్. సో స్టెప్స్కి చూడండి, స్టెప్స్కి కింద ఎలాంటి పిల్లర్ లేదు, స్టెప్స్ కింద మొత్తం ఖాళీ. నేను టాయిలెట్, బాత్రూంలో, ఆగ్నేయంలో ఇలాంటివి పనికిరానివి కట్టనీయము. అది ఈ యజమాని మాత్రం ఒప్పుకున్నాడు, నాకు ఇట్లానే కావాలి, మీరు ఏదైతే అన్నారో ఆ విధంగానే కావాలి. సో స్టెప్స్ చూడండి, కడప చూడండి.
సో ఓపెన్ టు స్కై కూడా పెట్టుకున్నారు ఆయన. సో ఈ ఫ్రేమ్స్ వచ్చేసి మనం మొదట్లో వీడియోలో చూసారా ఆ హౌస్ కోసం. ఇదిగోండి నార్త్ ఫేసింగ్ వాకిలి, నార్త్ చూస్తున్నారా? టాయిలెట్ ఇంట్లో ఎక్కడా ఇవ్వలేదు ఈ ఇల్లుకి, అసలు టాయిలెట్ ఇంట్లో లేవు, బయట వైపు ఇచ్చాము. సో నార్త్ చూడండి, నార్త్ సెంటర్ డోరు, సౌత్లో మీకు డోర్ కనబడుతుంది. సో మీరు ఏదైతే అనుకుంటారో సార్ కార్నర్కు పెట్టినారు మీరు కూడా అని అంటారు, కార్నర్ని బాగా వదిలేసినాము. ఇదిగోండి. సో మీకు లోపల నుంచి నేను చూపిస్తాను. నార్త్ నుంచి ఎంటర్ అయ్యి నార్త్ నుంచి ఎంటర్ అయ్యాము ఇంట్లో. అది మాత్రం సార్ ఇష్ట ప్రకారం కట్టుకున్నారు. ఇదిగోండి ఈశాన్యం, ఈ తాతదే ఓల్డ్ హౌజు. సెంటర్ డోర్లు ఉండాలా, ఆ కాలంలో సెంటర్ డోర్లే ఉన్నాయని ఆ విధంగా కట్టుకున్నారు అన్నట్టు. సో ఇక్కడ దక్షిణంలో కిటికీ మ్యాండేటరీ, ఒకవేళ డోర్ పెట్టాలనుకుంటే. సో ఇది సౌత్ డోరు. ఇదిగోండి సెట్ బ్యాక్. సెట్ బ్యాక్ ఎలా ఉండాలి, వాకిలి ఎటువైపు వేస్తే అటువైపు కొంత ప్రపోర్షన్ ఉంటుంది ఆ లెక్క. ఇది west set back. So west door ఇది. వెస్ట్ కూడా సెంటర్ డోర్ టూ విండోస్ ఉన్నాయి. ఈస్ట్కి వెళ్తున్నాం మనం. ఈస్ట్ చూడండి, ఈ రెండు బెడ్రూమ్స్. ఇదిగోండి ఈస్ట్ సెట్ బ్యాక్ ఎక్కడ వరకు కౌంట్ అవుతుంది అని మీరు అడగొచ్చు. ఈస్ట్ సెట్ బ్యాక్ ఈ స్టెప్ నుంచి, ఇక్కడ ఏదైతే స్టెప్ ఉందో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే కౌంట్ అవుతుంది. సో ఇది మొదటి విజయగృహం, సక్సెస్ఫుల్గా కట్టుకొని నివసిస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు కలిసి వచ్చిందా మరి ఏందా అనేది తెలియదు. ప్లాట్ తీసుకొని ఇంకొక విజయగృహం అనేది కట్టుకుంటున్నారు అన్నట్టు యజమాని.